కాకినాడ జిల్లా పిఠాపురం కోటగుమ్మం సెంటర్ వద్ద శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద వేసవి కాలం ప్రజల దప్పిగా తీర్చుటకై పిఠాపురం వాసవి క్లబ్ కపుల్స్ వారి ఆధ్వర్యంలో కంచర్ల శ్రీరామ చంద్రమూర్తి రాముడు షర్బత్ శీతల పానీయం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు president K Gupta, secretary CH Suresh, treasurer K Prakash, Painda Srinivasarao, Jagan Mohan Rao, Bhaskar, Uma Mahesh ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.